వాడు నాకు ప్రియుడని నీతివాక్యాలు ఈయన చెప్పాడు. నీతివాక్యాలు ఇక్కడ చెప్పబడ్డాయి. ఒకటి విశ్వామిత్రుడు, రెండు నారదుడు, మూడు కవ్యుడు అనే ఈ ముగ్గురు మరి మహర్షులు ద్వారకా నగరానికి వచ్చారు అని రాయబడింది వారి చరిత్రలో. బైబిల్ని తప్పు పట్టాలని ముందుకి ఎగేసుకొచ్చేస్తున్నారే, మరి మీ గ్రంథాల్లో ఉన్న తప్పులు లేదంటే మీ గ్రంథాల్లో ఉన్న విషయాలు మీకు కనబడట్లేదా? ఇప్పుడు నేను సత్యబాబుని సూటిగా అడుగుతున్నాను, లేదంటే ఇలాంటి మనస్తత్వం కలిగిన ఇలాంటి వారిని చాలామందిని ఈ వీడియో ముఖంగా అడుగుతున్నాను. ఈ మహిళలాగా తయారు చేసిన ఈ ఈ సాంబుడికి గర్భం ఉన్నట్టుగా అలంకరించి ఈ ముగ్గురు మహర్షుల దగ్గరికి తీసుకెళ్ళారు. మహర్షులారా, మీరు దివ్యజ్ఞానులు కదా, మీకు అన్నీ తెలుసు కదా. అందరికీ వందనాలండి. ఈ మధ్యకాలంలో మరి క్రైస్తవులను లేదా క్రైస్తవ్యాన్ని తప్పుగా చిత్రీకరించే ప్రయత్నంలో శివశక్తి అనే ఒక కరుణాకర్ కానివ్వండి, అలాగే వీరికి సంబంధించిన క్రైస్తవ ద్వేషులు అనేక మంది బైబిల్ మీద పడుతూ బైబిల్లో ఉన్న సందర్భాలని అపార్థం చేస్తూ మరి బైబిల్లో ఉన్న సంగతుల ద్వారా క్రైస్తవ్యాన్ని తప్పుపట్టే పనిలోనూ క్రైస్తవ్యాన్ని నీరుగార్చే పనిలోనూ ఉన్నారు. వీరిలో మరి శివశక్తి ఎక్స్పాస్టర్ లేదంటే ఈ సత్యబాబు అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతను వృద్ధుడు. ఈ వ్యక్తి గతంలో నేను మరి పాస్టర్గా పనిచేశానని, అందులో ఉన్న విషయాలు నాకు తెలిసింది తర్వాత కాలంలో కరుణాకరం పుస్తకం ద్వారా, కాబట్టి నేను మళ్ళీ హైందవంలోకి హిందుత్వంలోకి వచ్చేసానని చెప్పి ఇతడు ఒక ఛానల్ పెట్టి దాంట్లో మరి వారి దేవీ దేవతల గురించి కాకుండా తాను వదిలి వచ్చేసిన పుస్తకం మీద అంటే బైబిల్ మీద అతను బురద చల్లడం నేర్చుకున్నాడు, మొదలుపెట్టాడు, దాన్ని కొనసాగిస్తున్నాడు. రెండు రోజులకు ఒక వీడియో పెడుతూ క్రైస్తవ్యాన్ని కలవరానికి గురి చేస్తూ తాను బైబిల్ మీద విషం కక్కే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది తాను ఎందుకు చేస్తున్నాడో అనేది అతనికి తెలుసు, అలాగే తన్ను ప్రోత్సహిస్తున్న వారికి తెలుసు, అలాగే క్రైస్తవ్యానికి కూడా తెలుసు. అయితే ఈ సందర్భాలను బట్టి మనం తొలగిపోకుండా మరి ఈ సందర్భాలు బట్టి అనేక మంది బైబిల్ని తక్కువ చేసి చూడకుండా ఉండడానికి నేను ఈ వీడియో ముఖంగా ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఇందులో ఇతను మాట్లాడిన మాటని ఒకసారి మనం గమనించి విని తర్వాత ముందుకెళ్దాం.
వారిని ప్రేమించాలని ఒక మాట రాసేసాడు బైబిల్లో, పుస్తకంలో రాసేసాడు. మరి పొరుగు వారిని ప్రేమించడం అంటే రెండు పట్టణాలని కాల్చేయడమేనా? అక్కడ దుర్మార్గులే ఉన్నారండి. ఆ దుర్మార్గుల్ని కూడా నువ్వే కదా పుట్టించావు. యావత్ భూమి మీద ఒక్కడి నుండే కదా పుట్టారని రాసేసావు ఈ పుస్తకంలో. వాళ్ళందరినీ కూడా నువ్వే పుట్టించావు. మరి బాగు చేయవలసినటువంటి బాధ్యత కూడా నీదే. మరి వాళ్ళని అలా చంపేస్తే ఇంక నువ్వు దేవుడు ఏముంది, ఇంక నీ పనివాడితనం ఏముంది, నీ గొప్పతనం ఏముంది? యెహోవా నిన్నే అడుగుతున్నాను, నీ గొప్పతనం ఏముందయ్యా? ఆ పది మంది ఉంటే పది మందిని రక్షించావా, మిగతా వాళ్ళందరినీ కాల్చేస్తావా? యెహోవా వెళ్ళిపోయాడు, అబ్రహాం కూడా వెళ్ళిపోయాడు.
చూసాం కదండి, ఇతను ఎలా దేవుణ్ణి విమర్శిస్తూ మరి బైబిల్లో జరిగిన సందర్భాన్ని బట్టి, అంటే ఆ సందర్భం ఏంటంటే లోతుగారి కాలంలో జరిగిన సందర్భం. ఇందులో మరి దేవుడు లోతుగారు నివసిస్తున్న సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేశాడని ఈ సందర్భాన్ని మనకు రాయిస్తే దేవుణ్ణి తప్పుపట్టే పనికి పూనుకున్నాడు. ఇతను మరి దేవుడంటే ఇష్టం లేక, ఈ వాక్యం అంటే ఇష్టం లేక వెళ్ళిపోయి తాను ఏ పుస్తకాలనైతే అనుసరిస్తున్నాడో, ఏ దేవుళ్ళనైతే అనుసరిస్తున్నాడో వారి గురించి గొప్పగా చెప్పడం పోయి దీన్ని విమర్శిస్తూనే బ్రతుకుతున్నాడో, దీన్ని విమర్శిస్తూనే కాలాన్ని వెలబుచ్చుతున్నాడు. అయితే నేను ఒక సందర్భాన్ని మీ ముందు పెడతాను. అలాగే సత్యబాబు కూడా దీని గురించి ఆలోచించాలి. అలాగే ఆయనే కాదు, అనేక మంది బైబిల్ వ్యతిరేకులు, క్రీస్తు వ్యతిరేకులు, మరి క్రైస్తవం అంటే కిట్టని వారు అనేక మంది ఉన్నారు. వీడియో చూసేవారు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ వారిని చంపేయడం తప్పు, వారిని మార్చాలి కదా, నేరస్తులను మార్చాలి కదా అని చెబుతున్నాడు. వారు ఏం నేరం చేశారు, వారు ఏ పరిస్థితిలో ఉన్నారో అనేది మనం కాసేపు ఆలోచన చేద్దాం. అయితే ముందుగా వీరి గ్రంథాల్లోకి వెళ్ళి వీరి గ్రంథాల్లో ఉన్న సందర్భాలు, వీరికి తెలియనివి సందర్భాలు చూపించి మరి క్రైస్తవ్యాన్ని తప్పుపట్టడానికి ప్రయత్నిస్తున్న ఈ వ్యక్తికి ఇవి కనబడవా అని ప్రశ్నిస్తూ మనం దాని వివరణలోకి వెళ్దాం. ముందుగా హిందూ గ్రంథాల ప్రకారంగా యాదవ వంశం అని ఒకటి ఉంది. ఈ యాదవ వంశం ఎవరంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడి యొక్క వంశం. శ్రీకృష్ణుడు యాదవ వంశంలోంచే వచ్చాడు. ఈ యాదవ వంశం ఎలాంటిదంటే వీరు శూరులు, బలవంతులు, తెలివైన వారు. వీరు ఎక్కడుంటారో అంటే వీరు ద్వారకా నగరంలో ఉంటారు. వేలాది మంది, లక్షలాది మంది అని చెప్తాడు, కొన్ని చోట్ల వేలాది మంది అని చెప్తాడు. వేలాది మంది ఆ నగరంలో ఉన్నారు. ఈ నగరంలో ఉంటున్న ఈ యాదవ వంశస్థులు వారి మానసిక పరిస్థితి శృతిమించిపోయింది. ఎలాగంటే ఒకటి అహంకారం, అధర్మం, మద్యం, మదం, గొడవలు అన్న వాటితో నిండిపోయారు. వీరి హృదయాలు నింపేసుకున్నారు వాళ్ళు. వారు ఒక దుర్మార్గుల్లాగా మారిపోయారు. ఒక మాటలో చెప్పాలంటే వారు ఒక దుర్మార్గుల్లాగా మారిపోయారు. వీరు ద్వారకా నగరంలో ఉంటున్నారు. ఈ ద్వారకా నగరానికి ముగ్గురు వ్యక్తులు వచ్చారు. ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరంటే, ఒకటి విశ్వామిత్రుడు, రెండు నారదుడు, మూడు కవ్యుడు అనే ఈ ముగ్గురు మరి మహర్షులు ద్వారకా నగరానికి వచ్చారు అని రాయబడింది వారి చరిత్రలో. వీరు రావడం గమనించిన ఆ ద్వారకా పరిసరాల్లో ఉంటున్న యువకులు ఏం చేశారంటే, కొంతమంది గుమ్ముకూడి శ్రీకృష్ణుడి కొడుకు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు సాంబుడు. ఈ సాంబుడిని ఒక ఆడపిల్లలాగా తయారు చేసి, యవనస్తుడే, ఆడపిల్లలాగా అంటే ఒక మహిళలాగా తయారు చేసి, ఈ మహిళలాగా తయారు చేసిన ఈ ఈ సాంబుడికి గర్భం ఉన్నట్టుగా అలంకరించి ఈ ముగ్గురు మహర్షుల దగ్గరికి తీసుకెళ్ళారు.
ఈ ముగ్గురు మహర్షుల దగ్గరికి తీసుకువెళ్ళి ఈ యువకులు వారితో వ్యంగ్యం ఆడుతున్నారు, అంటే వేలాకోలం ఆడుతున్నారు. ఏమనంటే, మహర్షులారా మీరు దివ్యజ్ఞానులు కదా, మీకు అన్నీ తెలుసు కదా, ఇదిగో ఈమె గర్భంలో ఉన్నది ఎవరో, ఆడపిల్ల లేదా మగపిల్ల చెప్పండి అని వారితో వ్యంగ్యమాడారు. వారు వేలాకోలం ఆడారు. ఈ సందర్భంలో ఈ ఈ ముగ్గురు మహర్షులు మరి ఇది నిజమైన స్త్రీ కాదని వీరు వేలాకోలం ఆడుతున్నారని గ్రహించి వారు వెంటనే ఒక శాపాన్ని అక్కడ విడిచిపెట్టారు. ఏంటంటే, ఈ గర్భంలో నుంచి ఒక ఇనుప ముసలం అనేది బయటకు వస్తుంది, అంటే ఒక గదలాంటి ఇనప పెద్ద ఆయుధం బయటకు వస్తుంది, దాని ద్వారా మీ యాదవ వంశమంతా ఈ పట్టణమంతా నాశనం అయిపోద్ది అని శపించి వెళ్ళిపోయారు. తర్వాత కాలంలో జరిగింది ఏంటంటే, మరి అది శ్రీకృష్ణుడు చూశాడని, ఒక ఇనుప ముసలం బయటకు వచ్చిందని, దాన్ని శ్రీకృష్ణుడు ఉండకుండా ఆ ప్రదేశంలో ఉండకుండా దాన్ని పొడి చేసి సముద్రంలో విసిరేశాడని, ఒక చిన్న భాగం మాత్రం మిగిలిందని, ఆ వెళ్ళిపోయిన పడేసిన పొడంతా కూడా మరి సముద్రం అలలకు కొట్టుకొచ్చి సముద్రపు మరి ఆ తీర ప్రాంతంలో మరి మొలకలుగా మొక్కలుగా లేచిందని, ఇత చిన్న మొక్క వదిలేశారని చెప్పాను కదా, ఈ చిన్న మొక్క మరి జరా అనే ఒక వేటగాడు తన బాణానికి తన ఆయుధానికి దాని మొనకే పెట్టుకున్నాడని, ఆ మొన ద్వారానే ఆ జరా విసిరిన బాణం ద్వారానే శ్రీకృష్ణుడు చనిపోయాడని, ఈ గడ్డివాములో వచ్చిన ఈ ముసలం ఏంటది ఇనప ముసలం గడ్డివాముగా లేచిందే అవి శూలాలుగా మారి వాటి ద్వారా మరి యాదవ వంశమంతా నాశనం అయిపోయిందని రాయబడింది. వీరి దాంట్లో రాయబడింది, వీరి గ్రంథాల్లో రాయబడింది. ఇప్పుడు నేను సత్యబాబుని సూటిగా అడుగుతున్నాను, లేదంటే ఇలాంటి మనస్తత్వం కలిగిన ఇలాంటి వారిని చాలామందిని ఈ వీడియో ముఖంగా అడుగుతున్నాను, బైబిల్ని తప్పు పట్టాలని ముందుకి ఎగేసుకొచ్చేస్తున్నారే, మరి మీ గ్రంథాల్లో ఉన్న తప్పులు లేదంటే మీ గ్రంథాల్లో ఉన్న విషయాలు మీకు కనబడట్లేదా? ఆ యువకులు చేసిన తప్పిదానికి లేదంటే వారు ఆడిన వేలాకోలం ఏదో అదే వ్యంగ్యం అంతే, దానికే యాదవ వంశాన్ని నాశనం చేసేసాడు మీ దేవుడు. ఇక్కడ ఏమంటారు మరి? ఇక్కడ మరి సొదొమ గొమొర్రా, ఆ బైబిల్లో సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలు ఎలాంటి దుర్మార్గులు అంటే ఒకసారి చూడని చెప్తాను. వారు ఎంత దుర్మార్గులు అంటే పంతొమ్మిది అధ్యాయం ఆదికాండము నాలుగు ఐదు వచనాలు చదువుతాను చూడండి. వారు పండు కొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు, బాలురు, వృద్ధులు, ప్రజలందరూ నలుదిక్కుల నుండి ఆ ఇంటికి వచ్చేసి ముట్టివేసి లోతుని పిలిచి అంటున్నారు, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడున్నారో మేము వారిని కూడినట్లు మా యొద్దకు వారిని తీసుకొని రమ్మని పిలుస్తున్నారు. ఎవరినంట? పురుషులు. ఆ పురుషులు మొత్తం ఊరంతా చెడిపోయింది. ఇక్కడ కనీసం వేలాకోలం ఆడారండి వాళ్ళు యాదవ వంశస్థులు. ఆ యువకులు మరి ఆ ముగ్గురు మహర్షులతో వేలాకోలం ఆడారు అంతే.
ఇక్కడ ఇక్కడికి వచ్చిన దేవదూతల్ని మేము కూడతాము, మేము వారితో సాంగత్యం సైనిస్తామని చెప్పేసి ఒక్కరిద్దరు కాదు అక్కడికి వచ్చింది, యువకులు మాత్రం కాదు అక్కడికి వచ్చింది, వృద్ధులు, బాలురు, ప్రజలందరూ వచ్చేసారంటే వీళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించేయండి. ఇలాంటి వారిని ఉంచాలని ఇప్పుడు ఈయన చెబుతున్నాడు, ఇలాంటి వారిని మార్చాలని చెబుతున్నాడు ఈయన. మరి ఈయన బైబిల్కి నీతులు చెప్పే ముందు మరి వీరు భగవద్గీతలో మిగతా సందర్భాల్లో మిగతా గ్రంథాలు ఉన్నాయే వాటిని చూసుకుని మాట్లాడాలి. చాలామంది చెప్తారు గురివింద గింజ కింద నలుపు దాన్ని తెలియదంట. మీలో ఉన్న తప్పిదాలు, మీలో ఉన్న లోపాలు, మీలో ఉన్న చరిత్రలో తెలుసుకుని మాట్లాడకపోతే ఎలాగా? అబాస్పాలు అవరా? ప్రజల ముందుకు బైబిల్లో ఉన్న తప్పిదాలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మరి మీ గ్రంథాల్లో ఉన్న తప్పిదాలు, మరి మిమ్మల్ని మీ వంశాలు వంశాలు వంశాలని నాశనం చేసేసాడు. ఆ వంశం లేకుండా పోయింది. ద్వారక అనే నగరం మొత్తం సముద్రంలో నీటమట్టం అయిపోయింది. ఇప్పటికీ ఆధారాలు లేవు. కాబట్టి ఆలోచించేయండి. వీరు గుడ్డిగా బైబిల్కి వస్తున్నారంటే కారణం ఏంటంటే కేవలం డబ్బుల కోసమే, వారు బ్రతకడం కోసమే. ఇక్కడ ఇక్కడ క్రైస్తవ్యంలో బ్రతకడం కష్టమైపోతుంది, శ్రమలు ఇబ్బందులు ఏర్పడిపోతున్నాయి. ఇప్పుడు ఇటు వచ్చేస్తే ఇటు వచ్చేస్తే బైబిల్ మీద విషం చిమ్ముతుంటే లక్షలాది రూపాయలు సంపాదించి వచ్చిన ఆశ, నిన్ను వల్లే నీ పొరుగువాని ప్రేమించని చెప్పాను మరి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఈయన. నిన్ను వల్లే నీ పొరుగువాని ప్రేమించమని. మరి భగవద్గీతలో కూడా ఈ మాటలు ఉన్నాయి. భగవద్గీత పన్నెండవ అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను ఇంచుమించుగా ఈ పదిహేను శ్లోకాల్లో కూడా ఉన్న మాటలు చెప్తాను చూడండి, మీకు భగవద్గీత చూపించి. ఇదిగో భగవద్గీత. ఈ భగవద్గీత అనే పుస్తకంలో పన్నెండవ అధ్యాయంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ శ్లోకాల్లో ఉన్న భావాలు ఏంటో తెలుసండి. నేను ఒక శ్లోకం చదువుతాను. ద్వేషం లేనివాడు, జీవులందరినీ దయతో కూడిన మిత్రుడు, మమతత్వం లేనివాడును, అహంకార ముక్తుడును, దుఃఖ సుఖములందు సమభావం గలవాడు, సహనశీలుడును, అలాగే ఆత్మనిగ్రహము గలవాడును, నిశ్చయముతో తన మనస్సును బుద్ధిని నా యందు స్థిరము చేసిన వారు, అంటే ఇలాంటి వాళ్ళు నాకు ఇష్టులు అని చెప్పి. అలాగే పదిహేను శ్లోకంలో దాని అర్థం, ఎవరిని కష్టమునకు గురి చెయ్యనివాడు, ఎవరి వలన కూడా కలత చెందనివాడు, సుఖదుఖములను భావోద్వేగములకు అతీతుడై యుండునట్టి వాడు నాకు ప్రియుడని నీతివాక్యాలు ఈయన చెప్పాడు. నీతివాక్యాలు ఇక్కడ చెప్పబడ్డాయి. మరి ఇక్కడ ఎందుకు పాటించబడలేదు? ఇక్కడ ఎందుకు పాటించబడలేదు? నీతివాక్యాలు గీతలో కూడా రాయబడ్డాయి, మరి ఇక్కడ పాటించబడతలేదు. యాదవ వంశం మొత్తం నాశనం అయిపోయింది. అయితే మహర్షులు మరి శ్రీకృష్ణుడి దృష్టికి ఇష్టలు కారా ఈ లెక్కల్లో? వారే చెప్తారు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని చెప్పేసి. అంటే వారు చేస్తే సంసారం, ఎదుటివారు ఎవరైనా చేస్తే వ్యభిచారం. చూసారా ఎంత వ్యత్యాసాన్ని, తేడాన్ని, పక్షపాతాన్ని మీరు చూపిస్తున్నారు. సత్యబాబు గారిని సూటిగా ఒక మాట అడుగుతాను చూడండి. ఏంటంటే తెలంగాణలో మరి ఆ మధ్యకాలంలో చాలా సంవత్సరాల క్రితం ప్రియాంకారెడ్డి అనే ఒక డాక్టర్ ఒక అమ్మాయిని మరి అత్యాచారం చేసి చంపేశారు, తగలబెట్టి చంపేశారు దుర్మార్గులు.
వారు వారిని సజ్జనార్ అనే ఒక పోలీస్ ఆఫీసరు ఎన్కౌంటర్ చేసి చంపేశాడు. ఇప్పుడు చెప్తారండి, ఎందుకంటే వారిని చంపేశారు, వారికి నీతి చెప్పాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి, మంచిగా మీరు చూడాలి, మీరు చంపకూడదు అని చెప్తారా? అందరూ ప్రజలందరూ సంతోషించారు. కారణం ఏంటంటే అలాంటి వాళ్ళకి ఆ గతి తప్పనిసరిగా రావాల్సిందే అని. ఇప్పుడు ఈ మధ్య కాలంలో తునిలో నారాయణరావు అనే సందర్భం మనం చూస్తున్నాం. అతను చెరువులో దూకి చనిపోయాడు. చనిపోయాడో చంపేశారో ఏదేమైనా ప్రజలు హర్షిస్తున్నారు. ఎందుకంటే అలాంటి వాళ్ళు బ్రతకూడదని చెప్పేసి. ఏమంటే ఇలాంటి వాళ్ళే బ్రతకూడదంటే వృద్ధులు, బాలురు, అలాగే ప్రజలందరూ కలిసి దేవదూతల్ని పాడు చేద్దామని వస్తుంటే వాళ్ళు బ్రతకాల? వారి తరపున ఈయన వకాల్తా పుచ్చుకుని మాట్లాడడమా? తప్పు పట్టుకోవచ్చు, ఏదైనా తప్పు ఉంటే పట్టుకుని ఇదేంటని అడగవచ్చు. కానీ ఇంత దుర్మార్గంగా వారి గ్రంథాల్లో ఉన్న విషయాలను పక్కన పెట్టేసి బైబిల్ని మాత్రమే ఎత్తి చూపించడం పక్షపాతం కాదా? సమాజంలో జరుగుతున్న వాటిని సమర్థిస్తూ బైబిల్లో జరుగుతున్న వాటిని తప్పు పట్టడం ఎంత మరి వారి మనస్తత్వం ఎలాంటిదన్నది ఇక్కడ అర్థమవుతుంది. కేవలం బైబిల్ అంటే విపరీతమైన ద్వేషం. మరి బ్రతకడానికి ఏదో ఒక రకంగా బైబిల్ విమర్శించాలి కాబట్టి ఈయన వీరికి గురువులు ఉన్నారు. వీలైతే వీరు ప్రతినిత్యం బైబిల్ మీద పడి బైబిల్ బైబిల్ దేవుణ్ణి కానీ యేసుక్రీస్తుని కానీ బైబిల్ వాక్యాలు కానీ వక్రీకరించే ప్రయత్నం చేస్తారు. దేవుడు చేసిన తప్పేమీ కాదు. దేవుడు తన సృష్టికర్త, ఆయన ఏమైనా చేయగలడు. ఆయన ఇలా చేసావేంటి ప్రభు అని మనం అడగడానికి సరిపోం. మనల్ని అడుగుతాడు దేవుడు, మీరు ఇలా చేశారు ఎందుకని చెప్పేసి. కాబట్టి ఈ దుష్ట సత్యబాబు లాంటి వారు బైబిల్ జోలికి రాకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఇలాంటి విషయాలు చెప్పడానికి మాలాంటి అనేక మంది సమాజంలో ఉన్నారు. అవసరమైతే నేనే ఇలాంటి సందర్భాలని సత్యబాబు గారి కౌంటర్లుగా అనేక సందర్భాలని మీ ముందుకు తీసుకొస్తాను. కాబట్టి బైబిల్ అనేది నిజమైన గ్రంథం, దాంట్లో తప్పిదాలు లేవు. దేవుడు చేసింది నూటికి నూరు పాలు రైట్. ఈరోజు సమాజంలో జరుగుతున్నవే జరగాలి అలాగ అనుకుంటున్నామా? అయితే అది కూడా జరగాల్సిందే. అదే జరిగింది.